ఒక కేజీ బోటి తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు మూడు పావుల నూనె పోసుకోవాలి. తర్వాత బగారాకులు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వేసుకోవాలి. ఈ గోలిన తర్వాత ఏం చేయాలంటే పచ్చిమిర్చి అండ్ దంచిన వెల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసినవి వేసుకోవాలి. అవి గోలిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. అలా కలుపుతూ ఉండాలి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత ఒక స్పూన్నర, వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత పసుపు, తగినంత పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కట్ చేసుకున్న బోటిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా కలుపుతూ ఉండాలి నూనె పట్టేలాగా. ఇప్పుడు ఒక మూడు స్పూన్ల కారం, ఎండు కారం పొడి వేసుకోవాలి. కలుపుతూ ఉండాలి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు దానికి తగినంత ఉప్పు, సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుతూ ఉండాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మొత్తం అయిపోయింది, బోటి మొత్తం రెడీ అయిపోయింది. పుదీనాకు, కొత్తిమీరకు వేయాలి. తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకొని, బోటి ఆల్రెడీ ఫస్టే ఉడికింది కదా, ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల సేపు ఫ్రై చేసాము.